కేవలం పంట పండించడమే కాకుండా వ్యవసాయాన్ని వ్యాపార దృక్పథంతో ముందుకు తీసుకెళ్ళాలి అనే ఆలోచన మీకుందా? వ్యవసాయాన్ని పొలాలకే పరిమితం చేయకండి. వ్యవసాయాన్ని వ్యాపార దృక్పథంతో చూడాలి అనుకుంటున్న మీకు ముందుకు తీసుకెళ్ళాలి అంటే మూడు ప్రధానమైన సీక్రెట్స్ నేను మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. High value crop selection, secret number 1. So బేసిక్గా మార్కెట్లో హై వాల్యూ హై డిమాండ్ ఉన్న క్రాప్ సెలెక్ట్ చేసుకోవడం వల్ల మీ వ్యవసాయాన్ని వ్యాపార దృక్పథం వ్యాపారంగా మలిచి అధిక లాభాలు తీసుకునే వెసులుబాటు మీకు కలుగుతుంది. సీక్రెట్ నెంబర్, పంట ప్రాసెసింగ్ మరియు వెరైటీ ప్రోడక్ట్ ఎట్లా ప్రొడ్యూస్ చేయాలి అనే దాని మీద కూడా మీరు అధికమైన లాభాలు తీసుకునే వెసులుబాటు కలుగుతుంది. ఇంటర్నేషనల్ మరియు డైరెక్ట్ మార్కెటింగ్ స్ట్రాటజీస్ మీరు పెంపొందించుకోవడం వల్ల మీ ప్రోడక్ట్స్ పదింతల రెట్లు ఎక్కువగా సేల్ చేసుకోవడానికి వెసులుబాటు కలుగుతుంది. ఈ మూడు సూత్రాలు మీరు పాటిస్తే ఖచ్చితంగా వ్యవసాయంలో నష్టాలు అనేవి ఉండవు. ప్రతి రైతు అనుకున్న దానికి 10 రెట్ల మేర సంపద సృష్టికి అడుగులు వేయచ్చు. ఆల్రైట్, వ్యవసాయాన్ని ప్రొఫెషనల్ బిజినెస్ లాగా మీరు మార్చాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ క్లిక్ చేసి వెబినార్ అది రిజిస్టర్ అవ్వండి. ఈ యొక్క వెబినార్లో కూలంకుషంగా వ్యవసాయాన్ని వ్యాపార దృక్పథంతో మేము ఎలా చూడగలిగాము, మా ప్రాసెసింగ్ సెంటర్స్ అవి ఎట్లా ఎస్టాబ్లిష్ చేసుకోగలిగాము, సో మీరు కూడా డిమాండ్ ఉన్న క్రాప్స్ ఎలా గ్రో చేసుకోవాలి, ఈ ప్రాసెసింగ్ సెంటర్స్ వాటిని ఎస్టాబ్లిష్మెంట్ ఎలా చేసుకోవచ్చు, ప్లస్ ఇంటర్నేషనల్ కస్టమర్స్ని ఎలాగ మనం హుక్ చేసి మన ప్రోడక్ట్ని సేల్ చేసుకోగలం అనే ప్రతి ఒక్క విషయాన్ని మనం డిస్కస్ చేసుకుందాం. సో రిజిస్టర్ the webinar, వెబినార్లో మనం కలుద్దాం. Thank you very much. జై హింద్.